మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. నా పేరు మోత్కూరు వెంకటేష్, తాట్లవాయి గ్రామం, రాయికల్ మండలం, డిస్టిక్ కరీంనగర్, డిస్టిక్ జగిత్యాల జిల్లా. నేను స్కూటీ కోసం అప్లై చేసుకోవడం జరిగింది. మన కలెక్టరేట్లో కూడా నా సర్టిఫికేట్ కూడా పరిశీలించడం జరిగింది. కావున అందులో కూడా క్వాలిఫికేషన్ 82% వికలాంగుని అయినా కూడా నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు. కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఇవరికి మూడు సార్లు తిరగడం జరిగింది. మన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు, గౌరవనీయులు మన అడ్లూరి లక్ష్మణ్ గారు కూడా విన్నపించుకోవడం జరిగింది. దాదాపు వాళ్ళను ఒక ఏడెనిమిది సార్లు కలిసినా పట్టించుకోవడం లేదు. మొన్న రీసెంట్గా నేను కలవడం జరిగింది. అందులో కూడా అడ్లూరి లక్ష్మణ్ గారు నూకేసి, ఒక వికలాంగులనే మర్యాద కూడా లేకుండా మమ్మల్ని నూకేసి తట్టుకొని పోయిండు. నాతోని వేరే ఒక అన్న కూడా నాకు సపోర్ట్గా వచ్చినా ఆయన కూడా మమ్మల్ని దేకడం లేదు. ఎంత పట్టించుకున్నా సార్ ఇప్పటికి 10-20 సార్లు నన్ను దింపించుకున్నారు. మీడియా మిత్రులంతా దీన్ని పట్టించుకొని ఏదో ఒకటి నాకు ఇవ్వాలి. నాకు ముగ్గురు పిల్లగాళ్ళు, నేను ఎటు పోవాలన్నా నాకేం లేదు. ఏమైనా మాట్లాడితే కిందంత ఇల్లు ఉందంటారు. ఇల్లు ఎవరికి లేదు సార్, వాళ్ళకి లేవు అది భూములు జాగాలు. మరి వాళ్ళు ఎమ్మెల్యే క్యాండిడేట్లు, మంత్రులు వాళ్ళు అప్లై చేసుకోవడం లేదా? వాళ్ళకి మేము ఓటేసి గెలిపించలేం లేదా? ఇండ్లు అందరికీ ఉంటాయి. ఇండ్లు ఏమైనా నేను కష్టపడి సంపాదించుకున్నా, మా తండ్రులు సంపాదించిన ఆస్తులు, దాని ద్వారా నాకు స్కూటీ ఇవ్వలే అని ప్రతిసారి మాట్లాడుతున్నారు. ఎక్కడ కూడా ఇప్పటికి 10 సార్లు కలిసినా నేను పట్టించుకోవడం అసలు ఎవరు పట్టించుకుంటలేరు. అయితే మీడియా మిత్రులు నన్ను ఒక ఐదారుగురు ఫోన్ చేసి మరి ఎక్కడికి వెళ్దామని నన్ను అడగంగా ఈ వీడియో తీయడం జరుగుతుంది. అయితే కంపల్సరీ మేము మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సచివాలయం కంపల్సరీ పోవాలని అనుకుంటున్నాం. దయచేసి మీడియా మిత్రులందరూ సపోర్ట్ చేసి నేను రేపు వెళ్ళడం, రేపన్నా ఎల్లుండన్నా వెళ్ళడం జరుగుతుంది. దయచేసి నాకు అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు ఎన్నో రకాలుగా హెల్ప్ అవుతారు. నాకు కూడా దయచేసి హెల్ప్ చేయాలని కోరుకున్నా. మీ మీడియా మిత్రులతో కాని అంటే ఏది లేదు. నాకు కూడా చిన్న ముగ్గురు పోరాలు, నేను బయట అడుగు పెట్టాలంటే దాదాపు నాకు డైలీ 100 రూపాయలు కనీసం. మరి స్కూటీ క్వాలిఫికేషన్ అంటే 82% నాకు క్వాలిఫికేషన్ ఉండడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్ సార్ కూడా నాకు సర్టిఫికేట్ మీద సంతకం పెట్టడం జరిగింది. ఇస్తా అన్నారు, ఇస్తలేరు. దయచేసి దీన్ని గమనించాల్సిందే కోరుకుంటున్నాను.
మీకు కవితక్క కూడా, మీ కవితక్క కూడా లెటర్ ఎవరికి రాసిండ్రు?
కవితక్క కూడా మమ్మల్ని పాపం కోసం అడ్లూరి లక్ష్మణ్ లెటర్ జరిగింది. పాపం కేటీఆర్ సార్ గారు కూడా, ఇక్కడ ఉన్న మన ఎమ్మెల్సీ రమణారావు సార్ గారు కూడా పట్టించుకోవడం జరిగింది. ఎంతమందితో చెప్పిపించిన అసలు లక్ష్మణ్ కుమార్ గారు పట్టించుకోలేదు. మరి ఓటేసి గెలిపించుకుంది, అందుకైనా మాకు అర్థమైతలేదు. ఆయన ఒక దాదాపు ఆయన ఇంకా మన వికలాంగ సంక్షేమ అధికారి ఆయన అట్లా కూడా కొంచెమైనా రెస్పాన్సిబిలిటీ లేకుండా చేస్తూ, నేను ఉంటే చెప్పమను డైరెక్ట్, నేను ఇయ్యం బిడ్డ అని చెప్పాలి. ఎన్నిసార్లు కలిసినా నీ ఇస్తామంటాడు, ఇయ్య అంటాడు, ఇస్తామంటాడు. ఇప్పటికీ 64 బండ్లు శాంక్షన్ అయినాడు. డిగ్రీ క్వాలిఫికేషన్ అంటే డిగ్రీ అయిపోయింది, అన్ని అయిపోయినా ఇస్తామన్నాడు. కలెక్టర్ చుట్టూ ఇప్పటికి 10 సార్లు అయినా నాకు ఎవరు పట్టించుకోను. దయచేసి ఇప్పటికైనా పట్టించుకోవాలని కోరుకున్నాం.